అందరికీ నమస్కారం మార్చి ముప్పై ఉగాది నుండి ఏళ్నాటి శని నుండి విముక్తి పొందుతున్న ఐదు రాశులు ఇవే ఇక నుంచి అదృష్టం వీరు వెంటే మార్చి నెల తర్వాత ఏళ్ళటి శని నుండి విముక్తి పొందే ఐదు రాశులు ఇవే ఈ రెండు వేల ఇరవై ఐదులో శనిశ్వరుడు కుంభరాశి నుంచి మీనరాశిలో అడుగు పెట్టనున్నాడు ఈ శనీశ్వరుడు రాశి మార్చుకోవడం వల్ల కొన్ని రాశులకు అదృష్టం కలగనుంది మరి ఆ రాసులు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం శనీశ్వరుడు ప్రతి రెండు రెండున్నర గంటల సంవత్సరాలకు రెండున్నర సంవత్సరాలకు తన రాశిని మార్చుకుంటూ ఉంటాడు ఈ రెండు వేల ఇరవై ఐదులో కుంభరాశిలో ఉన్న శని మీనరాశిలోకి అడుగు పెడుతున్నాడు శని భగవానుడు మీనరాశిలోనే దాదాపు రెండున్నర ఏళ్ళు ఉండనున్నాడు ఈ సంచారం మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన జరగనుంది కాగా ఈ సంచారం కారణంగా ఇంతకాలం చాలా ఇబ్బందులు పడిన కొన్ని రాశులకు విముక్తి కలగనుంది వారికి ఇంతకాలం పట్టిపీడుస్తున్న ఏనాటి శని వదిలి పోనుంది మీ కష్టాలు పోయి సంతోషాలు రానున్నాయి వారు పట్టిందల్లా బంగారం అవుతుంది ఆ అదృష్టం రాశులు ఏవో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం నెంబర్ వన్ కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి అభివృద్ధిపరమైన సంవత్సరంగా ఉంటుంది శని భగవానుడు మీకు తొమ్మిదవ స్థానానికి రావడం వల్ల అష్టవ శని వలన కలిగిన ఇబ్బందులు మీకు తొలగిపోతాయి మీరు చేపట్టే ప్రతి ప్రయత్నంలోనూ విజయం సాధిస్తారు మీ జీవితంలో మంచి అభివృద్ధి ఉంటుంది ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది శుభకార్యాలు జరుగుతాయి బయట విదేశాలకు వెళ్ళి వస్తారు శ్రీ విశ్వవాసునామ సంవత్సరంలో కర్కాటక రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం సోమవారం శివారాధన చేయండి శనివారం రోజు విఘ్నేశ్వరుని దుర్గాదేవిని పూజించాలి నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించాలి సుబ్రహ్మణ్యేశ్వర ఆలయ దర్శనం వలన మీకు మరిన్ని శుభ ఫలితాలు కలుగుతాయి నెంబర్ టూ వృషభ రాశి వారికి శని భగవానుడు రాబోయే ఈ రెండున్నర సంవత్సరాలు అనుకూలంగా ఉండడం వల్ల మీకు అన్ని విధాల శుభ ఫలితాలు కలుగుతాయి మీరు పనిచేస్తున్న ఆఫీస్లో పదోన్నతి మీ జీతం పెరుగుతాయి తగ్గుతాయి తగ్గుతుంది ఇప్పటి వరకు ఆఫీస్లో ఉన్న ఒత్తిడి ఇక మీదట ఉండదు మీరు చేస్తున్న వ్యాపారంలో మంచి అభివృద్ధి ఆదాయం పెరుగుతాయి మీరు చేపట్టే ప్రతి కార్యంలోనూ విజయం సాధిస్తారు శ్రీ విశ్వవాసునామ సంవత్సరంలో వృషభ రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించి కనకదార స్తోత్రాన్ని పఠించాలి శ్రీకృష్ణుని పూజించడం ఆరాధించడం శ్రీకృష్ణుని ఆలయ దర్శనం వల్ల మరిన్ని శుభ ఫలితాలను పొందవచ్చు మూడవది మకర రాశి మకర రాశి వారికి ఏళ్ళనాటి శని నుండి మీకు విముక్తి లభిస్తుంది ఇప్పటి వరకు ఏళ్ళనాటి శని వలన పడిన కష్టాలకు మీకు మంచి ఫలితం దక్కుతుంది జీవితంలో మీరు అభివృద్ధి వైపు ప్రయాణిస్తారు బ్యాంకు రుణ సహాయం అభి లభిస్తుంది అలాగే కొత్త ఇంటికి మారుతారు మీరు అప్పుగా ఇచ్చిన డబ్బు మీకు తిరిగి వస్తుంది మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది శని భగవానుడు ఇక మిమ్మల్ని ఉన్నత స్థితికి తీసుకు వెళ్తాడు శ్రీ విశ్వవాసనామ సంవత్సరంలో మకర రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం విఘ్నేశ్వర మరియు దుర్గాదేవిని పూజించడం రాహుకాల సమయంలో దుర్గాదేవి దగ్గర దీపాన్ని వెలిగించి దేవి ఖడ్గమాల వంటి స్తోత్రాన్ని పఠించడం అలాగే మరింత శుభ ఫలితాలను పొందుతారు నెంబర్ ఫోర్ తులారాశి తులారాశి వారికి మీదటి విజయాలు పరంపర లభించబోతుంది శని మీనరాశిలోనికి సంచారం చేయడం వల్ల మీ వ్యాపార లాభాలు పెరుగుతాయి మీ ఉద్యోగంలో జీతం పెరుగుతుంది మీకు పదోన్నతి లభిస్తుంది దీర్ఘకాలిక వ్యాధుల నుండి మీకు విముక్తి లభిస్తుంది ఇప్పటి ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది ఇక మీద మీకు విజయాల పరంపర కొనసాగుతుంది సమాజంలో కీ కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి శ్రీ విశ్వవాసు నామ సంవత్సరంలో తులారాశివారి మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం కనకధార స్తోత్రాన్ని పఠించడం శుక్రవారం రోజు ఆవునేతితో దీపాన్ని లక్ష్మీదేవి వద్ద వెలిగించడం ఆదిత్య హృదయ పారాయణం చాలా మంచిది నెంబర్ ఫైవ్ రుచిక రాశి వృచ్చిక రాశి వారికి ఆదాయానికి మార్గాలు పెరుగుతాయి ఆగిపోయిన శుభకార్యాలు కొద్ది తర్వాత మరొకటి జరిగి ఇంట్లో సంతోషం నెలకొంటుంది మీకున్న ఆర్థిక సమస్యలు తీరిపోతాయి కొత్త ఉద్యోగం లభిస్తుంది మీకు ఆఫీస్లో ఉన్న పని ఒత్తిడి తగ్గుతుంది రైతాందానికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉన్నది వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉండును వ్యాపారం బాగుండు శ్రీ నామ సంవత్సరంలో రుచికి రాసేవారు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం గురుదక్షిణామూర్తి స్తోత్రాన్ని పాటించాలి ఆరోగ్య సమస్యలు తొలగించిపోవడానికి దక్షిణామూర్తిని పూజించడం శని శనిగలను ఆలయాల్లో పంచిపెట్టడం చేస్తే చాలా మంచిది ఈ వీడియో ఇంకా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెన్నే సబ్స్క్రైబ్ చేయండి జై అని కామెంట్ బాక్స్లో మాకు తెలిపండి లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు